దోసకాయ టామాట కూర. తాలింపు గింజలు, దోసకాయలు, టమాటా చిన్న కోసుకొని సింపుల్గా ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు కోసుకొని మంచి తాలింపులు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ముక్కలన్నీ వేసుకుంటున్నా.
మూత పెట్టినా.
నీళ్ళ మూత పెట్టుకుంటున్నా. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నా. మంచిగా ఉడికింది, కారం వేసుకోవాలి. ముక్క మంచిగా మెత్తగా ఉడికింది, కారం వేస్తున్నా. కొద్దిగా వాటర్ పోసుకుంటే కొద్దిగా మెత్తగా ముక్క ఉడికి కొద్దిగా ఎగురు ఉంటుంది. అన్నం కనిపోయి బంద్ చేస్తున్నా గ్యాసు. మసాలా వేస్తున్నా.